హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఎయిటీ. కార్ దిగి వెనక్కు వెళ్ళిపోవాలి అనుకున్న నాకు అడ్డుపడ్డాడు భరత్. తనని అడ్డు తప్పించుకుని వెళ్ళబోతున్న నా చేయి పట్టుకుని నన్ను వెళ్ళనివ్వకుండా ఆపేసిన భరత్ వైపు చూస్తున్న నాకు విపరీతమైన టెన్షన్గా అనిపించింది. ఏంటి శ్రవంతి, భయమేస్తోందా? ఏం జరగబోతోందో అని పిచ్చెక్కిపోతోందా? అవకాశం ఇచ్చి ఒక్కసారి వదిలితే ఇక్కడ నుండి వెనక్కు తిరగకుండా దూరంగా పారిపోవాలి అనిపిస్తోందా? నాకు అలానే ఉంది అంటూ నవ్వుతున్న భరత్ వైపు భయంగా చూసింది శ్రవంతి. నిన్ను దగ్గరగా చూస్తూ ఉంటే మనసు అదుపు తప్పుతోంది. నా వయసు మౌనంగా ఉండకు అని పోరు పెడుతోంది. ఎలా అయినా నిన్ను నాదానిగా చేసుకోమని ఆరాటపడుతోంది. మరి నువ్వు పెళ్ళి వద్దు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటే ఎలా నన్ను మౌనంగా ఉండమంటావు అన్నాడు భరత్. భరత్ గారు, మీరేనా మాట్లాడుతున్నది? నేను చెప్పిందంతా విన్నారు. నేను ఎలా అయినా ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తాను అని మాట కూడా ఇచ్చారు. మళ్ళీ ఇలా ప్రవర్తిస్తున్నారేంటి? మరి అంత అమాయకత్వం నటించొద్దు శ్రవంతి. ఎన్ని సంవత్సరాలుగా నీకోసం తపస్సు చేస్తున్న నన్ను కాదని పక్కన పెట్టి మళ్ళీ ఆ అమర్గాడితో నువ్వు కులుకుతున్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా అన్న భరత్ మాటలకు ఒక్కసారిగా షాక్ అయ్యాను. అంటే తను అమర్ని పోల్చాడన్నమాట. కానీ పోల్చలేనట్లు మౌనంగా ఉండి నాటకం ఆడుతున్నాడు. అంటే ప్లాన్ ప్రకారమే నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడు అని నాకు పూర్తిగా అర్థమైంది. కానీ ఎలా తన నుండి తప్పించుకోవాలో మాత్రం తెలియటం లేదు. ఏంటి శ్రవంతి, ఈ విషయం నాకెలా తెలిసిపోయింది అని అనుకుంటున్నావా? మొన్న నీతో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు అమర్ వాయిస్లా దూరంగా వినిపించింది. ఎవరో తనని అమర్ అని పిలవడం కూడా వినిపించింది. సరేలే, ఏదో నా భ్రమ అనుకున్నా. కానీ రెండు రోజుల క్రితం నువ్వు నాతో టెన్షన్గా మాట్లాడుతున్నప్పుడు పక్క నుండి ఎవరు శ్రవంతి అని అడిగినది కూడా అమరే అని నాకు పూర్తిగా అర్థమైంది. అయినా సాక్ష్యం లేకుండా నిన్ను తప్పు పట్టడం మంచి పద్ధతి కాదు కాబట్టే డైరెక్ట్గా వచ్చాను. నీతో అమర్ కనిపించాడు. నా అనుమానం నిజమని తేలిపోయింది. మీ ఇద్దరి మధ్యలో జరుగుతున్న చిలిపి సరసాలన్నింటినీ పూర్తిగా చూశాను, అర్థం చేసుకున్నాను. అందుకే ఇక ఆలస్యం చేయకూడదు అని నిర్ణయించుకున్నాను. ఇంకా నువ్వు పతివ్రతవి, సత్యవంతురాలివి అని నమ్మడం, నువ్వే అర్థం చేసుకుని నన్ను పెళ్లి చేసుకుంటావు అనే భ్రమలో బ్రతకడం కూడా వ్యర్థమే అని అర్థమైంది. పెళ్లికి తర్వాత జరగాల్సిన కార్యం ఈరోజు మన ఇద్దరి మధ్యలో జరిగిపోయిందనుకో, అప్పుడు నువ్వు ఆ అమర్ మాత్రమే కాదు, ఎవ్వరు వచ్చినా నా నుండి దూరంగా జరగలేవు అనిపించింది. అందుకే అందుకే నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాను అన్నాడు భరత్.
You cheat, నన్ను నమ్మించి మోసం చేయాలనుకున్నావా? నా జీవితాన్ని నలుగురిలో నవ్వుల పాలు చేయాలనుకుంటున్నావు కదా? ఈ విషయం మా అమ్మా నాన్నకు తెలిస్తే ఖచ్చితంగా నిన్ను బ్రతకనివ్వరు అంటూ బెదిరించడానికి ప్రయత్నించాను. కానీ తను అన్నింటికీ తెగించే వచ్చాడని అర్థమైంది. పిచ్చి శ్రవంతి, మీ అమ్మా నాన్నకి అమెరికాలో అల్లుడు ఉంటే చాలు, వాడు బార్లో పనిచేసినా పర్వాలేదు, పెట్రోల్ బంకులో పనిచేసినా పర్వాలేదు. నీకు మతి చెడిపోయే నిజం చెప్పనా? అసలు నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీనే కాదు, అమెరికాలో బార్లో పనిచేసే ఒక వెయిటర్ని. అక్కడ సంపాదించిన ఇంతో అంతో డాలర్లతో మా పల్లెటూరులో కొంత స్థలం కొన్నాను. అది చూసి మీ వాళ్ళు ఎంతో సంపాదన కింద ఊహించుకుని నాతో నీకు పెళ్ళి ఫిక్స్ చేస్తానని ఫిక్స్ అయిపోయారు. అటువంటి తెలివి తక్కువ దద్దమ్మలు మీ అమ్మ నాన్న. నీకు ఇంకో విషయం చెప్పనా శ్రవంతి, అసలు నీకు నువ్వుగా ఇప్పుడు వెళ్ళి నాన్న భరత్ మంచివాడు కాదు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, కాబట్టి తనతో నాకు పెళ్ళి వద్దు అని నెత్తి నోరు కొట్టుకుని చెప్పినా వాళ్ళు నమ్మరు. ఎందుకంటే వాళ్ళకి నా మీద ఉన్న నమ్మకంలో టెన్ పర్సెంట్ కూడా నీ మీద లేదని నాకు పూర్తిగా తెలుసు. ఇప్పుడు నీ ఎదురుగా ఉన్నవి కేవలం రెండే మార్గాలు. ఒకటి, నా డీల్కి ఒప్పుకుని నాతో ఇష్టంగా కలవడం. రెండు, ఇష్టం లేకపోయినా నేను చేసే పనికి తల వంచుకుని ఊరుకోవడం అంటూ నన్ను బలవంతం చేయబోయాడు. ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో అక్కడి నుండి తప్పించుకుని పారిపోవాలి అని ప్రయత్నించాను. ఎంతో కష్టపడి తన నుండి తప్పించుకుని ఎలాగో పారిపోతున్న నా వెంటపడి నన్ను పట్టుకున్నాడు. ఇక తన చేతుల్లోండి తప్పించుకోలేము, ఈ నిషీధిలో నా జీవితం నాశనం కాబోతోంది అనుకున్నాను. సరిగ్గా అదే సమయానికి ఎదురుగా వచ్చాడు అమర్. అమర్ని చూస్తూనే చాలా సంతోషంగా అనిపించింది. భరత్ కూడా అమర్ని చూస్తూనే కాస్త తగ్గాడు. తన చేతులు కాస్త వదులుగా అవడంతో తప్పించుకుని నేను అమర్ దగ్గరకు పారిపోయాను. అమర్ని అక్కడ చూసిన భరత్, అయ్యో సీన్లో ఇంకా హీరో గారు ఎంటర్ అవ్వలేదేంట్రా అని చూస్తున్నా అమర్ బాబు, భలే వచ్చేసావుగా, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మిస్ అయితే నీకు నువ్వుగా మమ్మల్ని కనిపెట్టలేవేమో అనుకున్నాను, కానీ నిజంగానే నీ పేరులానే నువ్వు కూడా అమర ప్రేమికుడివయ్యా, అందుకే ఇట్టే కనిపెట్టి అలా ఎదురుగా వచ్చి నిలబడిపోయావు. సూపర్ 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 అమ్మా అని చప్పట్లు కొడుతూ వెటకారంగా మాట్లాడుతూ నవ్వాడు భరత్. అమర్ కసిగా కోపంగా చూస్తున్నాడు భరత్ వైపు. చూసింది చాలు, కానీ అంతకంటే నువ్వు ఏం పొడవలేవని నాకు తెలుసు. ముందు శ్రవంతిని నాకు అప్పచెప్పి నోరు మూసుకొని ఇక్కడి నుండి వెళ్ళు వెళ్ళు అన్నాడు భరత్ కోపంగా.
కానీ అమర్ ఏం మాట్లాడలేదు, అంతే కోపంగా చూస్తున్నాడు. స్రవంతి అమర్ వెనుక భయంగా నిల్చుని చూస్తోంది. అమర్ తనకు ఏమీ కాదన్నట్లు ఆమె చేతిని ప్రెస్ చేస్తూ ధైర్యం చెప్పాడు. తరువాత భరత్ వైపు ఆవేశంగా చూశాడు. ఏంటి ఓవర్ చేస్తున్నావు? ఇప్పుడు కొడతావా లేకపోతే కొంపతీసి చంపేస్తావా ఏంటి అని వెక్కిరిస్తున్న భరత్ ఊహించని విధంగా ఒక్క దెబ్బ తన మీద పడింది. అంతే, రెండు అడుగులు వెనక్కి జరిగాడు. తేరుకుని చూసేలోగా ఆ దవడ ఈ దవడ ఒకదాని తరువాత ఒకటి ఆపకుండా కొట్టాడు అమర్. నిన్ను అని అమర్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్న భరత్ రెండు చేతులు వెనకకు మడిచి బలంగా భుజంపై ఒక్కటి గుద్దాడు. పిడిగుద్దులా గుద్దిన ఆ గుద్దుకు ఎముకలన్నీ విరిగిపోయాయేమో అన్నట్లు బాధగా అనిపించింది భరత్కి. అలా భరత్ లేవటానికి కూడా కష్టపడేలా వచ్చేంతవరకు కొడుతూనే ఉన్నాడు అమర్. అది చూస్తున్న స్రవంతికి భయం పెరిగిపోయింది. ఎక్కడ భరత్కి ఏమైనా జరుగుతుందేమోనన్న కంగారు మొదలైంది. అందుగా స్పీడ్గా వచ్చి అమర్ని ఆపింది. నీకేమైనా పిచ్చా? ఎందుకలా కొడుతున్నావు? తనకేమైనా జరిగితే అన్న స్రవంతి ప్రశ్నకు, వాడికేం జరుగుతుంది? పక్క వాళ్ళని టార్గెట్ చేయడమే వాడి పని, వాడికేం జరగదు, ముందు నన్ను వదులు స్రవంతి అని వెళ్ళి మళ్ళీ భరత్ని చితక్కొడుతున్న అమర్ని చూస్తూ ఉంటే ఇంకా భయంగా అనిపించింది స్రవంతికి. తనని ఎలా ఆపాలో అర్థం కాక వెళ్ళి లాగిపెట్టి చెంపపై ఒక్కటిచ్చింది. ఏమైంది స్రవంతి అన్న అమర్తో, వాణ్ణి చూస్తుంటే కాదు నిన్ను చూస్తుంటే భయంగా ఉంది, మనుషుల్ని చంపేస్తావా అని కోపంగా అడిగింది. ఇలాంటి వాణ్ణి చంపినా పాపం రాదు. ఎంతగా నరకం చూపించాడు, ఎంతలా నా జీవితాన్ని నాశనం చేశాడు. ఇటువంటి వాణ్ణి ఆ రోజు విడిచిపెట్టి తప్పు చేశాను. ఈ రోజు కూడా విడిచిపెడితే నాకంటే పిచ్చివాడు అమాయకుడు వేరొకరు ఉండరు అంటున్న అమర్ మాటలకు ఆశ్చర్యంగా చూసింది స్రవంతి. తను నిన్ను బాధ పెట్టడమేంటి? నీ జీవితాన్ని నాశనం చేయడమేంటి? అసలు భరత్కి నీకు సంబంధం ఏంటి? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా అమర్? నాకు మాత్రం నీ మాటలు వింటూ ఉంటే పిచ్చెక్కుతున్నట్లుగా ఉంది అన్న స్రవంతి వైపు భరత్ వైపు మార్చి మార్చి చూశాడు అమర్. చెప్పమంటోంది కదా, నువ్వు చెప్తావా లేకపోతే నీ నోటితోటే నన్ను చెప్పించమంటావా అంటున్న అమర్ మాటలకు ఇంకా విచిత్రంగా అనిపించింది ఆమెకు. ఏంట్రా అనవసరంగా మా విషయంలో కలగజేసుకున్నది కాకుండా నన్ను కొట్టావు, ఇప్పుడు నిజం చెప్పమంటున్నావు. ఏం నిజం చెప్పాలి నీకు? నీకేమైనా పిచ్చి పట్టిందారా అన్నాడు భరత్ అతి కష్టంగా తగిలిన గాయాలకు వస్తున్న రక్తాన్ని తుడుచుకుంటూ. ఈ అమాయకమైన నటన, ఏమీ తెలియని మాటలు వినే అంత ఓపిక సత్తువ నాకైతే లేవు. మర్యాదగా చెప్తే నీకే మంచిది, లేదా ఇక్కడి నుండి వెళ్ళలేవు జాగ్రత్త అంటూ బెదిరించాడు భరత్ని. స్టాప్ it Amar, నువ్వు చేస్తున్న పనులకి మాట్లాడుతున్న మాటలకి సంబంధం లేదు. అసలు భరత్ని నువ్వెప్పుడు కలిసావు? తనకి నీకు సంబంధం ఏంటి? తను నీ జీవితాన్ని పాడు చేయడం ఏంటి? మాట్లాడిన దానికైనా అర్థం ఉండాలి కదా. నన్ను కాపాడావు అందుకు thanks. అంతేగాని ఇలా లేనిపోనివి చెప్పి ఒక మనిషిపై నిందలు వేస్తానంటే నేను ఒప్పుకోను అంది శ్రవంతి ఆవేశంగా. ఇదే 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 శ్రవంతి నీలో ముందు నుండి ఉన్న నెగిటివ్ థాట్. ఎంతసేపు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తావు, కానీ నీ గురించి, నిన్ను ప్రేమించే నా గురించి మాత్రం పాజిటివ్గా ఆలోచించలేవా? ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి ఒక్కసారైనా నువ్వు అమర్ ఎందుకు ఆ రోజు అలా ప్రవర్తించాడు అని ఆలోచించావా? కనీసం ఒక్కసారైనా అమర్ ఖచ్చితంగా అలా నా వీడియోలు ఫోటోలు తీసి అందరి ముందు తలదించుకునేలా చేయడు అని ఆలోచించావా? అసలు ఏం జరిగింది అమర్ అని ఒక్కసారైనా ప్రేమగా నన్ను అడిగావా? మరి నా గురించి నీకు ఎలా అర్థమవుతుంది? నా గురించి నీకు ఎలా ఆలోచన వస్తుంది అంటున్న అమర్ మాటలకు అలానే చూస్తూ ఉండిపోయింది శ్రవంతి. అయితే ఇప్పుడు శ్రవంతి అమర్ని అర్థం చేసుకుంటుందా లేదా భరత్ నిజస్వరూపం ఏంటో అమర్ బయట పెడతాడా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.